పదమా వెళ్దాం. లైట్గా భయం స్టార్ట్ అయిపోయింది నాకు, ఎందుకో తెలియదు. అండ్ అడవి మొత్తం నిశ్శబ్దంగా ఉంది. నా ఊపిరి నాకే తెలుస్తుంది అనుకున్నాను. ఒక పుట్ట ఇక్కడ దాదాపుగా 6 అడుగులు ఉందండి. ఇక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా మొత్తం బాధ్యత నాదే అని వాళ్ళు ఒక వీడియో రికార్డ్ చేయమని చెప్పారు.
ఈ అలజడి ఎవరి కోసం? ఇంత బీభత్సం ఎవరి కోసం? అసలు ఈ వినాశనం ఎవరి కోసం? రణభూమిని చీల్చుకొని పుట్టే కొత్త రాజు కోసం.
సంతానం లేని వాళ్ళకి వరపడ్డము అని చెప్తుందనమాట. భార్యాభర్తలు వస్తే మేము చెప్తాము ఎలా చేయాలన్న సంగతి. తద్వారా కొన్ని లక్షల మందికి స్వామి అనుగ్రహం ద్వారా సంతానం కలగడం జరిగింది.
అంటే ఇక్కడైతే పడుకున్నాము. టైం వచ్చి 9:30 అవుతుంది. అండ్ ఇక్కడైతే ఎక్కడ హోటల్స్ లేవు. అండ్ ఈ బ్రదర్ అయితే తెలుసు కదా, ఇప్పుడే మన ఛానల్ చూసి అయితే ఇక్కడ వచ్చారు. అండ్ పేరు మొహమ్మద్ అండ్ అలీ.
हाँ, मोहम्मद सुहेल, मोहम्मद अली।
క్యా నామ్ బోలే సో? మొహమ్మద్ సుహేల్, తుమార్ నామ్ మొహమ్మద్ అలీ. వీళ్ళిద్దరు అయితే ఫుడ్ తీసుకుని వచ్చారు. చాలా thank you bro. ఇంటి తర్వాత ఇక్కడ ఉన్నానని అనుకోవద్దండి. సో వాళ్ళిద్దరు వచ్చారు కదా, వాళ్ళు చాలా ఫోర్స్ఫుల్గా అయితే ఇక్కడ తీసుకొచ్చేసారు. ఇంట్లో ఎవరు ఉండరు అనమాట. సో ఇక్కడ హ్యాపీగా ఉండొచ్చు బ్రో, మీరు ఎన్ని డేస్ కంటే ఎన్ని డేస్ అని చెప్పారు. సో ఇంకా ఇక్కడ ఈరోజు నైట్ ఇక్కడ స్లీప్ చేసుకొని ఇంకా రేపైతే ఒక మంచి లొకేషన్కి వెళ్తాను, చూసేయండి ఎక్కడికి వెళ్తాను.
अयो दवा बोले मैं कोणता देखे थे। Thums Up, Thums Up.
नहीं बच्चा फर्स्ट ऐसे बच्चा।
शादी होती
One day later.
Present మనమైతే కల్లూరులో ఉన్నాం. కల్లూరు నుంచి ఈరోజు అయితే మన డెస్టినేషన్ వచ్చేసి తలకోన. తలకోన వచ్చి ఫాల్స్ అనమాట, ఎత్తైన వాటర్ ఫాల్స్. ఈరోజు మన ప్రయాణం మొత్తం అడవి ప్రాంతంలోనే అనమాట. అక్కడక్కడ చిన్న చిన్న గ్రామాలకు తగులుతూ ఉంటాయి, బట్ మ్యాక్సిమం మొత్తం అడవి మార్గమే. చూసిన మామిడికాయ తోపులే అండి. అండ్ ఇక్కడ వాటర్ తాగుదామంటే కూడా ఎలాంటి షాప్స్ లేవు. అక్కడక్కడ ఒక విలేజ్ వస్తుంది, అక్కడక్కడ తీసుకోవాలి.
ఇది వచ్చి పులిచెర్ల అండి. పులిచెర్ల నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలన్నా తలకోనకి వెళ్ళాలన్నా. రోడ్ మొత్తం కిందకల్లే ఉంది, అంటే డౌన్ దిగుతాను మిట్ట. ఈ మిట్ట దిగినాక భయం వేస్తుంది అనమాట, ఎందుకంటే చాలా కిందకి వెళ్తాను. దాదాపుగా 2 కిలోమీటర్ల నుంచి నేను సైకిల్ తొక్కడం లేదు, అదే ఆటోమేటిక్గా వెళ్తా ఉంది. అండ్ దీని తర్వాత మొత్తం తొక్కాల్సి వస్తుంది. ఇంకా మనం 33 కిలోమీటర్లు వెళ్తే అయితే తలకోన చేరుకుంటాము. మధ్యలో రొంపిచెర్ల అని ఒక ఊరు వస్తుంది. రొంపిచెర్ల అనేది మనం చాలా సినిమాల్లో చూసింటాము. తిరుపతికి వెళ్ళే బస్సు అయితే పైకి ఎక్కిచ్చేసారు, చూద్దాం ఏమైందో. కారుకి అయితే బస్సు గుద్దేసింది అనమాట బ్రో.
Thalakona తిరుపతికి
తిరుపతికి వెళ్ళాను, డైరెక్ట్ తెలంగాణ తలకోన.
తలకోన
ఏమైంది బ్రో అక్కడ?
ఆడ బండి యాక్సిడెంట్ అయింది.
కారున
ఇక్కడే కారుకి డాష్ కొట్టింది, డివైడర్ కొట్టింది కింద
డివైడర్గా
సైడ్ బంపర్ కింద కొట్టేసింది.
బంపర్. ఓకే ఓకే, మీ దగ్గర లోకలేనా?
లోకల్ మాది వచ్చి పీరియడ్ బ్రో.
పిల్లరా?
పొలం వచ్చింది.
Okay okay. ఈ మార్గంలో వెళ్తుండగా వెళ్తుండగా నెట్వర్క్ అయితే చాలా డౌన్ అయిపోతుందండి. సో ఈ వీడియో కొద్దిగా లేట్గా అప్లోడ్ చేయొచ్చు, ఒక 2-3 రోజుల తర్వాత. తెల్లవారుజామున 9కి మొదలైన నా ప్రయాణం మధ్యాహ్నం 1 గంట అయినా కూడా ఇంకా గమ్యానికి చేరుకోలేదు. హర్షదండి మన ఫాలోవరు. అండ్ ఇక్కడ నుంచి తలకోన 15 15 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు. చాలా thank you bro, చూసి మరీ గుర్తుపెట్టినారు.
సరే, అందరూ అన్నకి ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే బ్రో. చూసిన కొండలు పర్వతాల మధ్యలో ఈ ప్రయాణం నాది. అడవిలో వెళ్తుండగా వెళ్తుండగా మేఘాలు అనేది కమ్ముకుంటున్నాయండి. ఎక్కడ వర్షం పడుతుంది అనేది భయం అయితే స్టార్ట్ అయింది. కనపడుతుంది కదా, అదే అండి తిరుమల కొండలు. 7 కొండలు ఉంటాయి కదా, అవి అన్నమాట. అండి తలకోనకు వెళ్ళే దారిలో చివరి ఊరు నెలబైరు. మనము తలకోనకి వెళ్ళాలంటే ఒక చెక్ పోస్ట్ ఉంటుందండి, ఇక్కడ గేట్ కట్టాలి. అండ్ గేట్ ప్రైస్ చూసుకుంటే అయితే 15 రూపీస్, 3 వీలర్కి అయితే 50, కార్కి అయితే 100, ఇంకా బస్సెస్కి దానికి 200 అనమాట. అండ్ ఇక్కడ సైకిల్ అన్న, సైకిల్ పర్మిషన్ ఉందా అన్న?
ఉంది. అదే కనుక్కుంటున్నాను సార్. అదే ఉందో లేదో కనుక్కుంటున్నాను.
సో సైకిల్కి అలో ఉందో లేదో అన్నకైతే కన్ఫర్మ్ తెలీదు. సో వాళ్ళ మేనేజర్కి అయితే ఫోన్ చేస్తున్నారు. సో మ్యాక్సిమం అలో ఉంటుంది అనుకుంటా అన్న.
సార్.
అయితే చెక్ పోస్ట్ దగ్గర ఉన్నాము. అండ్ చూసుకున్నట్లయితే ఇంకా ఇక్కడ నుంచి అయితే ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళాలి. అండ్ ఇక్కడైతే రీసెంట్గా చిరుత పులులు, ఏనుగులు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. సో సైకిల్ అలో చేయలేరు, బట్ మా యూట్యూబ్ ఛానల్ చూపించి సో కొద్దిగా రిక్వెస్ట్గా చేయడం వల్ల అలో చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఎటువంటి ప్రమాదం జరిగినా మొత్తం బాధ్యత నాదే అని వాళ్ళు ఒకటి వీడియో రికార్డ్ చేయమని చెప్పారు. సో దానికోసం ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. అండ్ చూద్దాము ఎటువంటి కష్టం లేకుండా వెళ్తామని. నిన్న ఇదే సమయానికి ఇక్కడ ఒక చిరుతపులి జింక పిల్లని అయితే తీసుకుని వెళ్ళిపోయిందంట. సో అందుకే సైకిల్ అలో చేయలేదు వాళ్ళు. బట్ చాలా రిక్వెస్ట్తో పాటు అసూరెన్స్ ఇచ్చాక అలో చేశారు. లైట్గా భయం స్టార్ట్ అయిపోయింది నాకు, ఎందుకో తెలియదు. అండ్ అడవి మొత్తం నిశ్శబ్దంగా ఉంది, నా ఊపిరి నాకే తెలుస్తుంది. చాలా రిస్క్ తీసుకొని మరి లోపలికైతే ఎంటర్ అయింది అనుకుంటున్నా.
ఎటువైపు నుంచి ఏ చిరుతపులి ఏ ఏనుగు వస్తుందని భయం భయంగా కొద్దిగా ఫాస్ట్గా అయితే వెళ్తున్నా. ఇలాంటి రిస్క్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరికి అలో ఉండదన్నమాట. సైకిల్ మీద వెళ్ళడానికి నేనే ఫస్ట్, మొదటిసారిగా నేనే అనుకుంటా. నా ధైర్యం మొత్తం ఒకటే, కెమెరామ్యాన్ నెవర్ డైస్. మొత్తం అడవి ప్రాంతం, మధ్యలో ఒకే ఒక రోడ్డు అండి. నాకు ఒక చిరుతపుల్ల దాని మీద దాడి చేసిన, ఒకవేళ నన్ను చంపి తిన్నా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధం లేనట్లుగా ఆల్రెడీ వాళ్ళకి వీడియో అయితే తీసిచ్చాను. వాళ్ళ మొబైల్లో కూడా తీసిచ్చాను, అలాగే నా మొబైల్లో కూడా తీసుకున్నాను. ఒక పుట్ట ఇక్కడ దాదాపుగా 6 అడుగులు ఉందండి. మొత్తం దట్టమైన భయంకరమైన అడవి ఇది. అయితే తలకోన ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసుకుంటే ఆర్చ్లో అయితే శివలింగం ఉంది. అంటే అండి ఇక్కడ రైట్ సైడ్ వెళ్తే వాటర్ ఫాల్స్ దగ్గరికి అంటే ఒక 2 కిలోమీటర్స్ ముందరికి వెళ్తాము. లెఫ్ట్ వెళ్తే మనకి రూమ్స్ కానీ ఫుడ్ కానీ అంతా లెఫ్ట్ సైడ్ దొరుకుతుంది. అండ్ ఇక్కడ ఒక శివాలయం కూడా ఉందనుకుంటా. ముందుగా మనమైతే గుడి ఒక పవిత్రత అండ్ దీని చరిత్ర తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానము 1710వ సంవత్సరంలో అప్పస్వామి యోగేశ్వరులోని ఆయన వనం అప్పస్వామి దీక్షితులు ఉదయమాణిక్యపుర నివాసి అయినటువంటి వ్యక్తి 12 ఏళ్ల వయసులో వైరాగ్యంతో తలకోనకు వచ్చేసేసి మనము ఇక్కడంతా కూడా సిద్ధులు సంచారం చేస్తూ ఉండి శేషాచలం కొండల్లో తలభాగంలో ఉండి ఇక్కడ కోనబడ్డం చేత స్వామి తలకోన అని పేరు వచ్చింది. ఈ విశేషమైనటువంటి తీర్థ సన్నిధానంలో సిద్ధులు ఆవాసం చేస్తూ ఉండి సిద్ధుల ఉపదేశం ద్వారా ఆ అప్పస్వామి యోగీశ్వరుడు తపస్సంపన్నుడైన తర్వాత ఈశ్వరానుగ్రహంగా వచ్చినటువంటి అంగుష్టమాత శివలింగాన్ని ఆయన కైంకర్యం చేసుకుంటూ ఉండి 1733వ సంవత్సరంలో ప్రచోత్తపత్నామ సంవత్సరం మాఘశుద్ధ దశమి నాటికి ఆయన సిద్ధుల్లో కలిసిపోయే నాటికి జనావాస యోగ్యంగా ఉంటుందని వాటర్ ఫాల్స్ దగ్గర గుహల్లో ఉన్నటువంటి స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది. సిద్ధుల ద్వారా కలిగిన ప్రసాదం కాబట్టి స్వామివారి పేరు సిద్ధేశ్వర స్వామి అని చెప్పి శిరోద్రోణ తీర్థము అంటాం. వాటర్ ఫాల్స్ని ఉత్తరంగా నీళ్లు పడతాయన్నమాట. అక్కడ స్నానం చేసుకుని ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుంటే అన్ని సిద్ధిస్తాయని చెప్పి విశేషంగా సంతానం లేని వాళ్ళకి వరపడ్డము అని చెప్పి ఉందన్నమాట. భార్యాభర్తలు వస్తే మేము చెప్తాము ఎలా చేయాలన్న సంగతి. తద్వారా కొన్ని లక్షల మందికి స్వామి అనుగ్రహం ద్వారా సంతానం కలగడం జరిగింది. ఇది తలకోన క్షేత్ర ప్రాశస్త్యం. పూర్ణమశ్శివాయ.
ఇవేమంట వాళ్ళ నివాసాలు. అండ్ చాలా కష్టపడుతున్నారు. అండ్ మొత్తం డార్క్గా ఉంది, ఏం కనపడదు. మనం టెంట్ అయితే ఇక్కడే వేసుకున్నాము. అండ్ రేపు కలుద్దాం, బాయ్. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిద్ర అయితే లేసాను. బిల్డింగ్స్ ఉన్నాయి కదండి, ఇవి ప్రైవేట్ అనమాట. డైలీ 600 నుంచి 1000 రూపీస్ ఉంటుంది. 600 మినిమము. సీజన్ టైంలో 1000 రూపీస్ అలా ఉంటాయి. ప్రజెంట్ మనమైతే నిన్న నైట్ పడుకున్నాం కదా, అక్కడి నుంచి అయితే ఒక 45 మినిట్స్ అయితే ట్రెక్కింగ్ చేసాము. ట్రెక్కింగ్ అంటే మరీ అంత ఊహించుకోకండి, సిమెంట్ రోడ్ ఉంది, అక్కడక్కడ స్టెప్స్ ఉన్నాయి. అండ్ ఇలాంటి చెట్లు అక్కడక్కడ తగులుతూ ఉంటాయి అనమాట. సో ఇంకా వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. అండ్ దగ్గరలో అయితే స్టెప్స్ ఎండ్ అయిపోతున్నాయి. సో ఇంకైతే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళిపోదాము. వాటర్ ఫాల్ దగ్గర మనము 2 స్టేజ్లు ఉంటాయి, కింద స్టేజ్, పైన స్టేజ్. సో ముందు పైన అలో చేస్తున్నారు, ఇప్పుడు ఎక్కువ వెళ్ళడం లేదు, ఎందుకంటే అక్కడ గ్రిప్ అయితే ఉండదు. సో మనం కింద వెళ్దాం. అబ్బా, ఒక చేత్తో మొబైల్, ఒక చేత్తో నడుస్తూ ఉంటే ఎక్కడ జారితే ఏం పట్టుకోకుండా ఫోన్ వదిలేయడము, ఇవన్నీ చాలా డేంజరస్ అనమాట. సో ఇదే అండి వాటర్ ఫాల్స్. నాకు చిన్నప్పటి నుంచి కోరిక పైకి వెళ్ళాలని, బట్ అక్కడ వరకు వెళ్ళే ఆప్షన్ లేదు. బట్ ఈరోజు వెళ్ళడానికి ట్రై చేద్దాము. కోతులతో భలే ఆడుకుంటున్నారు టూరిస్టులు. నార్మల్గా ఇట్లా వెళ్తాం కదా, అదే ముందైతే ఇలా స్టెప్స్ అనమాట. ఈ స్టెప్స్ మొత్తం స్లిప్పరీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వర్షాకాలం కాదు కాబట్టి హ్యాపీగా నడిచేయచ్చు. వచ్చేటప్పుడు ఇలాంటి స్లిప్పరీ ఏరియాలో మన ఫింగర్స్ అండి ఇట్లా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఏమంటే కొద్ది గ్రిప్ ఉంటుంది, మరీ నేను కన్ఫామ్ చెప్పలేను, బట్ కొద్దిగా అయితే గ్రిప్ ఉంటుంది. అని చూసుకోవచ్చు ఎంత బాగుందో వాటర్ ఫాల్స్. అదే మనం కిందే ఉంటే చాలా తక్కువ. అండ్ వీళ్ళు వచ్చి పీలేరు నుంచి వచ్చారనమాట. వీళ్ళు జారుతుంది అసలుకి.
మనం చూసాం కదా, అది కింద, ఇది వచ్చి సెకండ్ లెవెల్. అండ్ ఇంతకు మించి అయితే పోలేము. అండ్ చూసుకున్నట్లయితే వాటర్ ఫాల్స్ చాలా బాగుంది. సమ్మర్ కదా, చాలా తక్కువ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయకండి, చాలా బాగుంది. అండ్ చిన్నప్పటి నుంచి ఒక కోరిక, పైకి కనపడుతుంది కదా, పైన చూపించండి, పైన కనపడుతుంది కదా, అక్కడికి వెళ్ళని ఒక చిన్న కోరిక మిగిలిపోయిందండి. నేను ఎన్నో రాష్ట్రాలు తిరిగినా, లదాఖ్ వెళ్ళా, నేపాల్ వెళ్ళా, గోవాకి వెళ్ళా సైకిల్ మీద. బట్ అక్కడికి వెళ్ళాలని కోరిక ఎప్పటికీ పెండింగ్ పడిపోయింది. సాహసమైనా పర్లేదు, పైకి అయితే ఎప్పుడైతే వెళ్ళిపోదాం.
చిన్నది నీ వారంటీ రా, వారంటీ రా. ఏ నువ్వు ఆ అబ్బాయిని చూపించావు, చిన్నది చిన్నది పో. భద్రం భద్రమా.
ఓకే అన్న, ఫోన్ ఇచ్చేయండి, మీరు నచ్చి వచ్చేయండి. చిన్నప్పటి నుంచి అయితే నాకు కోరిక ఉన్నింది పైకి వెళ్ళాలని. ఫస్ట్ టైం అది మీ వల్ల ఇలా. అసలు మనం కొండపైకి అయితే ఎక్కేసాము. అండ్ ఇలా లెఫ్ట్ వెళ్తే ఏంటంటే కిందకి వెళ్ళిపోతాం మన బైక్స్ దగ్గరికి. అండ్ మనమైతే ఇట్లా రైట్ సైడ్ వెళ్ళాలి. ఇదే అండి ఎర్రచందనము. సో ఇదే అనమాట top of the Thalakona waterfalls. మో పడితే బాడీ కూడా దొరకదు బ్రో, సో రిస్క్ తీసుకోవద్దండి. మీ బాడీ ఎత్తడానికి మళ్ళీ ఒక ఎయిర్ ఫోర్స్ రావాలి. అడిగితే ఎయిర్లు అని చెప్పారు, ఉయ్యాలలాగా ఉన్నాయి. పదమా వెళ్దాం.
అదే ఇది అనుకుంటా.
చెట్టు అండి, చూస్తే ఇక్కడ రెడ్గా ఉంది కదా, బాగుంది. ఏం కాయలు చూడండి ఎట్లున్నాయో. ఎర్రచందనం ఇదే ఎంత రెడ్గా ఉందో. అండ్ చెట్టు ఇంకా లావ్ అవుతుంది, అంత భిన్న దీన్ని అయితే ఎవరు కొట్టరనమాట. ఈరోజు ఏంటంటే మరి ఎన్నో కొండలు, ఎన్నో వంకలు, ఎన్నో పర్వతాలు దాటుకుని అయితే మనం ఈ లొకేషన్కి వచ్చేసాము. ఇక్కడ రావడానికి చాలా సాహసాలు చేసుకుని వచ్చాము. అండ్ ఇక్కడ నుంచి అయితే ఇంకా మనం కొండపైకి వెళ్తాము. ఇప్పటివరకు అక్కడ ఏ ఛానల్ చూపించలేదు, మొదటిసారిగా మీ Prapancha prayanikudu చూపిస్తున్నాడు. పదండి ఇంకైతే ముందుకు వెళ్ళిపోదాం. చూస్తున్నారు కదా జనాలు, మనుషులు ఉన్నారు అక్కడ, అక్కడెక్కడో ఉన్నారు జనాలు, బాయ్ చెప్తున్నారు. టాప్ ఆఫ్ the water ఇక్కడ అండి, మన కింద వచ్చిన వాటర్ ఫాల్స్ ఇక్కడ నుంచి అయితే మొదలై ఉంటది. అబ్బా మొత్తం కొండపైకి వచ్చేసినట్లున్నాం.
సో మనము Thalakona అడవిలో కొద్ది దూరం అయితే వచ్చామండి. వస్తే ఇక్కడైతే ఇక్కడ నివసించే వాళ్ళు చిన్న చిన్నగా ఇల్లు కట్టుకున్నారు. అంటే వీళ్ళు ఊరు వచ్చి, అన్న ఊరు పేరు ఏం చెప్పారు? నరబైలు. బట్ ఇక్కడ వాళ్ళు చిన్న చిన్న వర్క్స్ వస్తారు కదా, వచ్చినప్పుడు విశ్రాంతి కోసం అయితే చిన్న చిన్న కట్టుకున్నారు. చూసే చాలా అందంగా అయితే ఉన్నాయి. సో ఒక్కసారి లోపల వెళ్ళి చూద్దాం ఎట్లుంటాయి ఏంటి అని. సో ఇక్కడ చూసుకుంటే ఒక ముగ్గురు నలుగురు ప్రశాంతంగా పడుకోవచ్చండి. నైట్లో వర్షం వచ్చినా ఎలాంటి వచ్చినా కూడా చాలా సేఫ్గా ఉంది. అలాగే వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు అయితే తీసుకుని వచ్చి పెట్టుకున్నారు.
తుడుచుకుంటా ఒక పక్కన.